ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో వైఎస్ జగన్పై ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితమైన వైసీపీకే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక వైసీపీ నాయకులు దౌర్జన్యాలు, గూండాగిరి ఆ పార్టీ ఓటమికి ప్రధాన కారణమయ్యాయని రాజకీయ నిపుణులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నేత రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ముందు రాష్ట్రంలో టీడీపీ, జనసేన పార్టీలు బలం పుంజుకున్నాయని, తాను వైసీపీ నాయకులను, అధినేత జగన్ను కూడా హెచ్చరించానని, అంటే ముందుగానే హెచ్చరించానని గుర్తు చేశారు. తీరా ఫలితాలు చూసి వైసీపీ నాయకులు నోళ్లు వెళ్లబెట్టారని, తాను ఏమాత్రం ఆశ్చర్యానికి గురి కాలేదని అన్నారు. అనుకున్నట్లుగానే కూటమికి 164 సీట్లు సాధించి అధికారాన్ని కైవసం చేసుకుందని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ ఎక్కడా లేదని మాజీ సీఎం జగన్కు ఆయన ఒక రేంజ్లో క్లాస్ పీకారు. వచ్చే ఎన్నికల్లోపు ఇప్పటి నుంచైనా పార్టీని బిల్డప్ చేసుకోవాలని, ముందుగా దానిపై శ్రద్ధ పెట్టాలని సూచించారు. వైసీపీలో ఉన్న ఏ ఒక్కరికి సబ్జెక్టుపై అవగాహన లేదని, కేవలం బూతులు మాట్లాడుతూ కాలం గడిపేశారని, ముందుగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వండి అంటూ హితవు పలికారు. సరిహద్దు గొడవల్లాగా శాసనసభల్లో, ప్రెస్ మీట్లలో ఎక్కడ పడితే అక్కడ బూతులు మాట్లాడడం మానేయాలని సూచించారు. వైసీపీ నాయకులు పూర్తిగా వాలంటీర్లపైనే డిపెండ్ అయ్యారని, వాళ్లకు చంద్రబాబు జీతం ఎక్కువగా ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పిస్తానని హామీ ఇస్తే వాళ్ళెందుకు వైసీపీకి ఓట్లు వేస్తారని కామెంట్ చేశారు. అంతేకాకుండా అన్బ్రాండెడ్ మద్యం ఎఫెక్ట్ వైసీపీ ప్రభుత్వాన్ని కుప్పకూలేలా చేసిందని ఆయన ఆరోపించారు. ఆ భారం బడుగు బలహీన వర్గాలపై పడిందని స్పష్టం చేశారు. ఊరు పేరు లేని లిక్కర్ బ్రాండ్లను మార్కెట్లోకి తీసుకురావడం జగన్ చేసిన అతిపెద్ద తప్పు అని పేర్కొన్నారు. రాష్ట్రంలో టీడీపీ పొత్తే డెడ్లీ కాంబినేషన్ అని, కూటమిలో బీజేపీ లేకపోయి ఉంటే ఇంకా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉండేదని అన్నారు. టీడీపీ కూటమి విజయంతోనే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని అయ్యారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఢిల్లీలో చక్రం తిప్పేందుకు చంద్రబాబుకు సువర్ణ అవకాశం వచ్చిందని అన్నారు. ఏపీ ప్రయోజనాల కోసం కూటమి ఎంపీలు, ఎమ్మెల్యేలు కృషి చేయాలని, రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావాలని కోరారు. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్, విశాఖ ఉక్కు, పోలవరం లాంటి క్లిష్టమైన వాటిపై కూటమి దృష్టి పెట్టి సాధించాలని అరుణ్ కుమార్ సూచించారు.